Hello, hi all, welcome to my channel AHS family entertainment. మరి మంచి vlog తో మేము ముందుకు వచ్చేసానండి. ఇదైతే thirupati vlog. సమ్మర్ హాలిడేస్ కదా, అందరూ ఫ్యామిలీ అంతా thirupati వెళ్దామని అయితే అనుకుంటున్నాము. అనుకోకుండా బయలుదేరిపోయామండి. అందుకనే మా పిన్ని వాళ్ళు వచ్చే ట్రైన్ అయితే మిస్ అయిపోయింది మాకు. మేమైతే ఇంకా నెక్స్ట్ ట్రైన్ ఎక్కుదామని డిసైడ్ అయిపోయాము.
Very good daddy. ఎవరు పోతున్నారు డాడీ? అత్తలు ట్రైన్లో ఉన్నారు డాడీ. తీయ తీయ, మేము ఎక్కిస్తలే.
ఏముంది తిరుపతిలో నానా?
గోవిందంట ఓ స్వామి.
స్వామి. మా పెద్దోడైతే మార్నింగ్ నుంచి అన్నం కానీ తినలేదు పాపం. తిరుపతికి వెళ్ళాలని వాడికి ట్రైన్ అంటే చాలా ఇష్టము, ట్రైన్ జర్నీ అంటే. అందుకనే వాడు పొద్దున్న నుంచి అలాగే తిరుపతికి వెళ్ళాలి వెళ్ళాలని అయితే అడుగుతున్నాడు. నా సీట్లు అయితే మాకైతే ఫ్రీగానే దొరికాయండి. బాగా అలసిపోయారు చూడండి. ఇంకా జర్నీ అయిపోయినాక విష్ణు నివాసంలో ఇలా పడుకునేశారు పిల్లలంతా కలిసి. ఇంకా ఎర్లీ మార్నింగే అందరూ లేచి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇదండి మా ఫ్యామిలీ, మా పిన్ని వాళ్ళు అందరూ. మార్నింగ్ టిఫిన్ చేసి ఇంకా అలిపిరి మెట్ల ద్వారా వెళ్ళాలని అయితే అనుకున్నాము. ఎందుకంటే శ్రీవారి మెట్లు అయితే చాలాసార్లు అయితే వెళ్ళాము. బట్ నేను అలిపిరి మెట్లు అప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళలేదు. అందుకనేసి ఈసారి అలా వెళ్దామన్నాము. అదే కాక ఫ్యామిలీ అంతా ఉంటారు కదా, కొద్దిగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి అయితే ఇద్దాం మా చిన్నోడైతే ఆడుకుంటున్నాడు.
సరే సరే.
అస్సలు వెళ్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సడన్గా అప్పుడప్పుడు బయలుదేరిపోయామండి మేమైతే. ఎందుకంటే మరీ మరీ ఫ్యామిలీ అంతా రారు కదా, ఏదో ఒకసారి వెళ్తామనేసి వెళ్ళిపోయాము. పిల్లలతో అయితే మేమైతే వద్దనే అనుకున్నామండి. ఎందుకంటే మా చిన్నోడు ఇంకా చిన్నగా ఉన్నాడు కదా, జర్నీకి స్లీప్ డిస్టర్బెన్స్ అవుతుంది, అది కాక వాటర్కి ఫుడ్కి అంతా ఇబ్బంది అయిపోతుందని. కానీ మా పిన్ని వాళ్ళందరూ కొద్దిగా అడిగేసరికి వెళ్ళిపోయాము. ఇలా జరిగిందండి. మొత్తానికైతే అలిపిరి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. మా చిన్నోడు అప్పటికే నిద్రకు వచ్చేసాడు. అందుకే మేము కొద్దిగా లేట్గా వెళ్ళిపోయామండి. అక్కడే కొద్దిసేపు మా బాబుని పడుకోబెట్టుకొని తీసుకెళ్ళడానికి ఇక్కడ గోమాత అయితే ఉందండి, టెంపుల్ అంట ఇది. అక్కడ మొబైల్స్ వీడియో తీయడానికి అయితే అలో లేదు, కానీ తీసుకెళ్తున్నాను అక్కడ వరకు. ఆయన తీస్తుంటే వద్దన్నాడు, కానీ మీకోసం అనేసి ఎలాగో తెలియకోకుండా అయితే మా ఆయన దగ్గర నుంచి దాక్కొని మరీ తీసానండి. ఇదో ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, అన్నీ వెరైటీ వెరైటీ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ, బాగా పెట్టారు. ఫస్ట్ అయితే ఇక్కడ చూసుకొని తర్వాత ఇంకా స్టార్ట్ చేసాము. మేము 8:30కి ఎలా అయితే స్టార్ట్ చేసామండి స్టెప్స్ ఎక్కడము. మా ఆయన అయితే నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంట. అప్పుడే ముందే వెళ్ళాడు మా ఆయన ఇక్కడ నుంచి. నేను ఎప్పుడు అలిపిరి మెట్ల ద్వారా అయితే వెళ్ళలేదు, ఎప్పుడూ శ్రీవారి మెట్ల ద్వారానే వెళ్ళాను కొండపైకి.
మీరు కూడా అన్ని ఆవులేమో అన్ని ఆవులు ఇది బాహుబలి ఎట్లా
ఇదా?
కాంక్రేజ్ అని ఇది అది ఎట్లా చూడదు.
పడుతున్నాయిలే, పడుతున్నాయి. దా దా ఇడుండు ఇడుండు.
కిర్ర అంటారంట దీన్ని. కొమ్ములు కింద నుంచి వస్తుంది, కిర్ర అంటారంట దీన్ని.
సమ్మర్ హాలిడేస్ అవ్వడంతో మొత్తం పిల్లలు, పెద్దలు, భక్తులందరూ కూడా అక్కడే ఉన్నారండి. చాలా రష్ ఉంది. అక్కడ ఇంకొక టెంపుల్ ఉందండి. అక్కడ టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇద్దరు మా పెద్ద పిన్ని వాళ్ళ మనవరాలు, తన కూతురు అనమాట. తన కూతురే ఆమె. వీళ్ళు పిన్ని వాళ్ళు అవుతారంట. నాకు దూరం రిలేటివ్స్, నాకు అంతగా తెలియదు. ఇంకో టెంపుల్కి వెళ్ళేసి ప్రసాదాలు అయితే తీసుకొచ్చేసారు. మా చిన్న పిన్ని వాళ్ళైతే ఇంకా కింద ఉన్నారండి టెంపుల్లోనే, అక్కడి నుంచి వస్తున్నారు. మేమైతే కొద్దిగా ముందుకు వచ్చేసి ప్రసాదం అయితే తినిపిస్తున్నాడు మా ఆయన నాకు వీడియో తీస్తుంటే. ఇదే మా చిన్న అబ్బాయి పాపం పడుకొని ఇప్పుడే లేసాడు, అందుకే అలా క్యూట్గా చూస్తున్నాడు. ఇంకా చాలా ఉన్నాయి, మేము స్టార్టింగే ఇంకా బయలుదేరిపోయాము. ఏమో మా ఆయన అయితే నాకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇక్కడ ఏమి అంతగా స్టెప్స్ ఏమి ఉండవులే, కొద్దిగా నడచడానికి గాని ఉంటుంది. శ్రీవారి మెట్లు అయితే అన్ని మెట్లే ఉంటాయి, ఇక్కడ కొద్దిగా ప్లెయిన్గానే ఉంటుంది నడవడానికి అని. మా పెద్ద అబ్బాయిని మా అత్తయ్యనైతే ముందే బస్సు ఎక్కిచ్చేసాడండి కొండపైకి, వాళ్ళు ఎక్కలేరనేసి. మా చిన్నోడినైతే నేను కొద్దిసేపు, మా ఆయన కొద్దిసేపు అయితే తీసుకొని ఎక్కేద్దాం అనుకున్నాము. అందుకే ఇంకా డిసైడ్ అయిపోయి ఎక్కేస్తున్నాము. ఏదో అందరు అలసిపోయి వచ్చేసారు, మేమే కొద్దిగా ముందుగా వచ్చేసామన్నమాట స్టెప్స్ ఎక్కేసి.
వయసు చాలా కడతా పాపం లావుంది మళ్ళా.
ఏ అంకిత హాయ్ చెప్పు. అంకిత
ఏ వయసు ఏ పవర్ఫుల్ పోతున్నావు కదా.
అంత
నన్ను ఎత్తుకోయే వయసు.
ఎత్తుకుంటే ఎత్తుకో, నువ్వు ఎత్తుకుంటే.
నేనైతే అలిపిరి మెట్లు ఫస్ట్ టైం కదా, చాలా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే శ్రీవారి మెట్ల కన్నా నాకు అలిపిరి మెట్లే కొద్దిగా ఎక్కువ ఉన్న లాంగ్ అనిపించినా ఇవే కొద్దిగా ఎంజాయ్గా అనిపించింది చూడ్డానికి. కానీ ఇవి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి కొద్దిసేపు ఆగి అక్కడ బటర్ మిల్క్ తాగేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి మేము. మా చిన్నబ్బాయి అప్పటికే పడుకునేసాడు. అలాగే నేను కొద్దిసేపు మా ఆయన కొద్దిసేపు అయితే ఎత్తుకొని ఎక్కేస్తున్నాము. మా పిన్ని వాళ్ళందరూ మాకన్నా ముందు వెళ్ళిపోయారు. మేము కొన్ని ఇక్కడ పిక్స్ దిగాలనేసి ఇక్కడ వ్యూ బాగుందనేసి అక్కడ ఆగాము. ఇంకా ఇవి వాటర్ యాపిల్ అంట, అక్కడ తీసుకొచ్చి అమ్ముతుంటే తీసుకొని ఇచ్చాడు మా ఆయన, నేను ఎప్పుడు తినలేదనేసి. ఇంకా అక్కడ వెళ్తూ ఉంటే ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వచ్చిందండి. ఇంకా అక్కడ దర్శించుకున్నాము, ఎందుకంటే సాటర్డే కదా, అది కాక మా ఇంటి దేవుడు, అందుకని అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నామండి. కొన్ని స్నాక్స్ తినేసి ఇక్కడ ఇంకా కాసేపు స్పెండ్ చేసాము. తర్వాత స్టెప్స్ అయితే ఎక్కడం స్టార్ట్ చేసాము. ఇలా చూడండి, ఇది అడవి జింక అంట. ఎంత పెద్దగా ఉందో. నేనైతే ఆవు అనుకున్నాను అది, కానీ కొమ్ములు వచ్చాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అది జింక అనేసి. అందరూ స్నాక్స్ పెడుతున్నారు, దాని దగ్గరికి వెళ్ళి ఫోటోలు కానీ దిగుతున్నారు. అదైతే మీదకి వచ్చేలాగా చూస్తుంది. కాసేపు నార్మల్గానే ఉంది, అందరూ దాని వైపు వెళ్ళేపాటికి అది స్టెప్స్ మీదకి వచ్చేలాగా చూస్తుంది. అందుకనేసి నేను కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయాను ఇంక అక్కడి నుంచి. అలా చాలా చూసానండి నేను ఈ దారి నుంచి అయితే ఫస్ట్ టైము.
మీ తమ్ముడు బాగా తీసుకున్నాడు.
ఇక్కడ చిన్ని చిన్ని కృష్ణ జింకలు అయితే పరిగెడుతున్నాయండి, చాలా ఉన్నాయి అసలు. గొర్రెల మందలాగా వచ్చేసాయి అనమాట. ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి చూడండి అసలు. మా ఆయన కానీ ఇంకా వెళ్దాం అనుకున్నాడు, వాడు చిన్నోడిని అయితే కిందేసేసి ఇంకా వెళ్ళాడు చూడ్డానికి. అప్పటికే అవన్నీ చాలామంది వెళ్ళేసరికి అవన్నీ భయపడి వెళ్ళిపోతున్నాయి. మా ఆయన వెళ్ళాడు ఫోటో తీయించుకోవడానికి, బట్ అవి వెళ్ళిపోతున్నాయి అప్పటికే. ఇంకా సర్లే అనేసి ఇంకా మా చిన్నోడిని ఎత్తుకోవాలనేసి వచ్చేసాడు.
అవునే, దగ్గర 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 పర్లేరా.
ఏ ఊరుకోండి.
రా. అమ్మ అమ్మ నోరు తోపు. ఏ పోంటది.
అది ఉడతంట, అదేదో వెరైటీగా ఉంది అక్కడ. కానీ మంకీ అవి అన్నీ వెరైటీగా ఉన్నాయన్నమాట. ఇదేదో జూకి వెళ్ళకోకుండానే మాకు మెట్ల మీదే వెరైటీ వెరైటీ అనిమల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా మొత్తానికైతే ఇప్పటికే చాలా అలసిపోయాను. ఇంకా అప్పటికే మాకు ఈవినింగ్ అయిపోయిందనమాట. అందరూ కలిసి మాట్లాడుకుంటూ స్టెప్స్ ఎక్కేపాటికి ఇక్కడ కాసేపు ఆగి టీ అయితే తాగాము. ఇంకా మరీ స్టార్ట్ ఇంకా లాస్ట్ పర్వతం అనమాట ఇది, మోకాళ్ళ పర్వతము. ఇవైతే నేను 21 అలా స్టెప్స్ అయితే ఎక్కాలనుకున్నాను. అందుకే మా బాబునైతే ఇంకా మా ఆయనకి ఇచ్చేసి ఇంకా 21 స్టెప్స్ అయితే నేను ఎక్కేసానండి. ఇంకా ఇప్పటికే చాలా అలసిపోయాను. మా ఆయన అయితే ఇంకా మా చిన్నోడిని ఎత్తుకొని అయితే అక్కడ నించున్నాడు నేను వచ్చే వరకు. ఇంకా అక్కడి నుంచి మా ఆయన ఎత్తుకున్నాడండి చాలాసేపు, చాలా టైర్డ్ అయిపోయానని. ఇంకా ఫైనల్లీ అయితే మేము ఇంకా రీచ్ అవ్వడానికి దగ్గరలో ఉన్నాము.
గోవిందా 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 100 పైసా అర్థం వీడియో విషయం 100 గోవిందా గోవింద అంటున్నాడు చెప్ప గోవిందా 100 గోవిందా
ఫైనల్లీ సక్సెస్ఫుల్గా అయితే మేమైతే కొండ అయితే ఎక్కేసాము అలిపిరి మెట్లు. ఇంకా మా పిన్ని వాళ్ళు వెనకలే ఉన్నారు. మా ఆయన అయితే అరుస్తున్నాడు అనమాట, నేను నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం ఇంత లేట్గా స్టెప్స్ ఎక్కడం అని. 8:30కి స్టార్ట్ అయిపోయి 4:30కి అయితే పైకి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. లగేజ్ అంతా అక్కడికి పైకి వచ్చేసి ఉంటుంది కదా లగేజ్ తీసుకోవడానికి. చిన్నపిల్లలు ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఇంకా మామూలే లేట్ అవుతుంది. ఇంకా సరదాగా ఎక్కడానికి కదా వచ్చిందనేసి వాడినైతే చిన్నోడిని అయితే తీసుకొని వెళ్ళిపోయాము. ఇంకా ఇవన్నీ నేను కొండపైన తీసిన క్లిప్సే అండి. నాకెందుకో అక్కడ వ్యూ చాలా బాగా అనిపించింది, అందుకనే తీసాను. అలాగే మేము పిక్స్ కానీ తీసుకున్నాము. ఫస్ట్ టైం నేను ఇస్తరాకులు కుట్టే ఆకులు కానీ చూసాను. ఇంకా నెక్స్ట్ డే అయితే స్నానం చేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మాకైతే సుపతంలో వెళ్ళాం కాబట్టి మాకు 1 అవర్లో దర్శనం అయితే అయిపోయింది. మా పిన్ని వాళ్ళకైతే దగ్గర దగ్గర ఒక 16 అవర్స్ 17 అవర్స్ దాకా పట్టిందండి పాపం.
దర్శనము. ఎందుకంటే రష్ ఎక్కువ ఉందంట. మాకు సుప్తం వల్ల, అంటే పిల్లలు ఉన్నారు కదా, అందుకనే మాకు తొందరగా అయిపోయింది. ఇంకా మా చిన్నోడికైతే శ్రీవారు నామాలు అయితే పెట్టిస్తున్నాడు. వాడైతే చిన్నోడు కదా, ఇంకా సరిగ్గా పెట్టించుకోవడం లేదు. అక్కడ పెట్టే అమ్మాయి కానీ చిన్నపిల్లే, మామూలుగా పెద్దలు పెడతారు కదా, వారు ఎవరు లేరు అక్కడ, చిన్న అమ్మాయి పెడుతుంది. నీట్గా పెట్టు అని చెప్తుంటే వాడు కదులుతున్నాడన్నా అంటుంది. మొత్తానికైతే ఫస్ట్లో బాగానే పెట్టింది. సర్లే అని ఇంకోసారి పెట్టేటప్పుడు వాడు కదిలాడు, అది చెడిపోయిందనమాట. తర్వాత మా పెద్ద అబ్బాయికి కానీ పెట్టించాడు, అలాగే తను పెట్టించుకున్నాడు. మా అత్తయ్య అయితే చిన్నగా అలా బొట్లాగా అయితే పెట్టించుకుంది.
అప్పుడు ఉడక ఉందంటే బాగుంటుంది. మళ్ళీ ఇట్లా అంటే వెనకాల అయిపోయాయి. ఓ పాట పెట్టింది సరిపోయిందా?
Start start.
వాడు అమ్మ దిక్కు చూడు,
నా కళ్ళు చూడు కన్నా.
నోరు మూసుకో.
ఏందప్పా?
అబ్బా కర్రే నల్లగా నిగిలాడుతున్నారా?
పెట్టే నాకు పెట్ట. లే నువ్వు పట్టుకోలే తిప్పయ్యా.
నువ్వు మాట్లాడొద్దే,
బుజ్జు మన పడేసాడు బుజ్జివాడు.
ఏ పడేలేలే మామా,
చూస్తా ఉండు.
ఎక్క.
మీ కళ్ళ చూసుకుంటే చేతులు ఇటు జారుతా ఉన్నాడు.
గోయిందా గోయిందా.
వచ్చిందిలే. ఇంకా మేము 6 పుణ్యక్షేత్రాలు అయితే చూడాలనుకున్నాము, కానీ మాకు అదంతా కుదరలేదు. ఎందుకంటే మాకు ఆ రోజు నింది ఒక ట్రైనే 3 o'clockకి. ఇంకా అవన్నీ చూసుకొని వచ్చేపాటికి టైం అయిపోతుంది అనేసి ఇంకా అలాగే తీసుకొని అయితే బయలుదేరిపోయాము. ఇద్దరు మా పెద్ద అబ్బాయి అయితే వాడు బోరు కొట్టి వాళ్ళ నాన్నమ్మకైతే అలా కుప్పు కట్టేస్తున్నాడు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటివి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.